హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని కన్నూరు గ్రామ పంచాయతీ భవన ప్రారంభానికి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవగా పంచాయతీ భవన ప్రారంభోత్సవాన్ని కమలాపూర్ congress లీడర్లు అడ్డుకున్నారు. అధికారుల ఆదేశాలు లేకుండా ఇన్ఛార్జి మంత్రి ప్రోటోకాల్ పాటించకుండా భవనాన్ని ఎట్లా ఓపెన్ చేస్తారని ఎమ్మెల్యేతో congress లీడర్లు వాగ్వాదానికి దిగి అడ్డుకున్నారు. దీంతో అక్కడ కొంతసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొనగా భవనాన్ని ప్రారంభించకుండానే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అక్కడి నుండి వెళ్లిపోయారు. అనంతరం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ అప్పులు చేసి పంచాయతీ భవనాలు నిర్మించిన సర్పంచ్లు ఓపెన్ చేసుకుని బిల్లులు తీసుకుంటామంటే స్థానిక లీడర్లు అడ్డుకోవడం సరైనది కాదని, ప్రపంచంలో ఇట్లా ఎక్కడా జరగదని వ్యాఖ్యానించారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు సైతం అర్ధరాత్రి పంపిణీ చేశారని, ఇలా చేయడం సరికాదన్నారు. ZPTC Lanke Kalyani Lakshmanarao, single window chairman Perala Sampathrao, sarpanch Pulluri Ramachandrarao, MPTC Bhaskarrao, నాయకులు సత్యనారాయణరావు, శ్రీకాంత్, ఇంద్రసేనారెడ్డి, నాయనేని తిరుపతిరావు, నవీన్ కుమార్, శ్రీనివాస పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కన్నూరు గ్రామ పంచాయతీను ఇవాళ ఓపెనింగ్ ఉండే కన్నూరు గ్రామ పంచాయతీతో పాటు దేశరాజ్పల్లిలో, శంభున్పల్లిలో కూడా ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా మరియు కమలాపూర్ మండలంగా జెడ్పీటీసీ బీఆర్ఎస్ పార్టీయే, ఎంపీపీ బీఆర్ఎస్ పార్టీయే, సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీయే, ఎంపీటీసీలు బీఆర్ఎస్ పార్టీయే. ఈ గ్రామాలలో మేము గ్రామ పంచాయతీల ఓపెనింగ్లు చేస్తామని చెప్తుంటే ఇంతకుముందు ఈ 30th సర్పంచ్ల పీరియడ్ 30th అయిపోతుంది కాబట్టి ఆ గ్రామ పంచాయతీలు సర్పంచులు మేము కట్టము, ఈ డబ్బులు వస్తాయో రావో అని అంటే ఆనాడు వాళ్ళని బతిలాడో ఏదో చేసి కట్టించినాం. కట్టించిన తర్వాత ఇవాళ కనీసము వాళ్ళ పేరు పెట్టుకోకుండా దాన్ని వాళ్ళ పేరు ఉండకుండా దానిపైన కుట్ర చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అధికారులకి చెప్పినాం, మేము చెప్పినాం, అధికారులు కూడా పైన ఉన్న మంత్రి గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు, వాళ్ళ పిఏలకు చేస్తే ఫోన్లు ఎత్తారు, కలెక్టర్ గారు చేస్తే కలెక్టర్ గారు ఫోన్లు ఎత్తారు. మరి మీరు కార్యక్రమం పెట్టుకున్న తర్వాత మా మంత్రి గారు రాలేకుంటే కార్యక్రమం ఎట్లా పెట్టుకుంటున్నాను అంటారు. ఇది ప్రపంచంలో ఎక్కడైనా ఇట్లా ఉన్నదా?
మంత్రిగా మీరు వస్తారంటే రాండి. పోయినసారి కూడా ఇట్లనే చేసిర్రు. కళ్యాణ లక్ష్మి చెక్కులు మేము ఇస్తామని చెప్పిన సందర్భంగా కమలాపూర్లో జమ్మికుంటలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తామని చెప్తే ఆ రోజు కూడా మంత్రి గారు ఎట్లెట్లా పెడతారు, ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాతనే పెట్టాలి అని అంటే గౌరవించి ఆ రోజు కూడా మేము ఆగినాం. ఆగిన తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చినప్పుడు కరీంనగర్ జిల్లాలో మీటింగ్ అయినప్పుడు ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఆ రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది, ఈ చెక్కులు అనేటివి ల్యాప్స్ అవుతున్నాయి, దయచేసి ఈ చెక్కులని వెంటనే ఇవ్వాలి, మీరు కూడా రాండి, కలెక్టర్ గారు కూడా ఆదేశిస్తే బాగుంటుందని కోరుకుంటున్న మంత్రి గారు అని ఆ రోజు చెప్తే మంత్రి గారు కూడా ఖచ్చితంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆదేశిస్తానని ఆ రోజు మాకు హామీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, 2 రోజులు కాగానే స్థానికంగా ఉన్న మంత్రులతోని ఇబ్బంది పడి అధికారులు రాత్రి 12 గంటలకి చెక్కులు తీసుకుపోయి ఆ లబ్ధిదారుల దగ్గర డబ్బులు తీసుకొని ఆ చెక్కులు రాత్రి 12 గంటలకు ఇచ్చిండ్రు. అధికారికంగా ప్రోగ్రాం చేయకుండా రాత్రి 12 గంటలకి ఆ లబ్ధిదారుల దగ్గర 10-10 వేల రూపాయలు ఒక్కొక్క చెక్కి తీసుకొని ఏ విధంగా ఇస్తారు అని చెప్పి ఆ రోజు నేను అడగడం జరిగింది. నేను బాజాప్తూ కరీంనగర్ కలెక్టర్ గారికి రైటింగ్లో ఇచ్చిన డబ్బులు తీసుకొని చెక్కులు ఇస్తా ఉన్నారు, మీరు యాక్షన్ తీసుకోరని చెప్పిన ఇవాళ దాకా యాక్షన్ తీసుకోలే. అదేవిధంగా ఇవాళ ఓపెనింగ్ చేస్తామని మేము చెప్తే ఇవాళ మళ్ళా మొత్తము ఒక AK-47లు గన్లు పట్టుకొచ్చి మొత్తం పోలీసులను ముందర పెడతారు. దాని ముందర పెట్టి మీరు ఓపెన్ చేయొద్దు అంటారు, ఎందుకంటే మంత్రి రాలేదు. సరే, అయినా కూడా నేను ఎమ్మెల్యే అయినప్పటికీ స్థానికంగా జెడ్పీటీసీ, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మా వాళ్ళు అయినప్పటికీ మాకు ఓపెన్ చేసే అధికారం ఉన్నప్పటికీ మేమే ఒక మెట్టు తగ్గినాం. తగ్గి ఏమని చెప్పినాం, ఓకే ఇలా ఓపెన్ చేయొద్దంటారు కదా, ఓకే చెయ్యం. మరి 23 తారీఖు మండలాలలో ఇవాళ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మేము కూడా మంత్రి గారిని కోరుతా ఉన్నాం, మీరు కూడా రాండి, మేము కూడా వస్తాం, ఇద్దరం కలిసి ఓపెనింగ్ చేసుకుందాం. కానీ ఏదో మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచులని ఇబ్బంది పెట్టాలనో, మా ఎంపీపీలను జెడ్పీటీసీలను ఇబ్బంది పెట్టాలనో, లేకుంటే నన్ను ఇబ్బంది పెట్టాలనో మీరు చూస్తూ ఉంటే మేము చూసుకుంటా ఊరుకునేది లేదు. మేము మళ్ళా కూడా మీ మాటని గౌరవించడం.
మళ్ళా కూడా మీ మాట గౌరవించినాం. దయచేసి ఖచ్చితంగా మీరు ఇయ్యాలే, మీరు కూడా రాండి, మీ డేట్స్ ఇవ్వండి. 30th లోపలనే ఒక 5 రోజులు టైం పడుతుంది. ఏ మండలికి ఎప్పుడు డేట్ ఇస్తారో చెప్పండి. ఇద్దరం కలిసి అందరం కలిసిపోయి స్థానికంగా ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, ప్రోటోకాల్ ప్రకారం ఎవరెవరు పిలుస్తారో వాళ్ళందరినీ కూడా పిలుచుకొని ఓపెన్ చేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి చూడండి, ఇలా కష్టపడి ఇవాళ అప్పులు తీసుకొచ్చి ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కడితే ఈ ఓపెన్ చేపించకుండా ఇబ్బంది పెట్టడం కరెక్టా? యావత్ ప్రజలు మొత్తం కూడా, తెలంగాణలో ఉన్న ప్రజలు మొత్తం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు మీరు చేసే పనులు. ఖచ్చితంగా మీరు ఆ డేట్ ఇస్తారని కోరుకుంటా ఉన్నాను. దాంతోపాటు ఖచ్చితంగా నిన్న కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తా ఉన్నాను, నేరెళ్ళ, అంబాల, శ్రీరాములపల్లి, గూన్పర్తి, మాదనపేట, శనిగరం, గోపాల్పూర్, బత్వన్పల్లి, లక్ష్మీపూర్లో ఉన్న గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా నీళ్లు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి గౌరవ ఈ ప్రభుత్వంని, అధికారులని నేను కోరుతా ఉన్నాను, 22A, 22B నుంచి దయచేసి నీళ్లు వెంటనే విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు చేయకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాకి అక్కడ దిగాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం రైతులతోని. ఎందుకంటే ఇక్కడ అనేక గ్రామాల నుంచి వచ్చిన రైతులందరూ కూడా ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు, మాకు నీళ్లు వస్తలేవన్నా ఖచ్చితంగా నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా భయ్, ఇలా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ ఒక్క రోజన్నా ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో కానివ్వండి, తెలంగాణ ప్రాంతంలో కానివ్వండి, నీళ్ల సమస్య వచ్చిందా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లా వస్తాయి, ఇవాళ నీళ్ళు ఎట్లా రావు? దీనికి జవాబు చెప్పాలి కదా అధికారుల, ప్రభుత్వమా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా నీళ్లు వెంటనే ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ చెప్తున్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులకు కూడా ఆల్రెడీ నాట్లేసుకుర్రు, రేపు వాళ్ళకి ఇంకా రైతు బంధు పడలేదు. మీరు మీ నోటితోని మీరే అన్నారు 10,000 రూపాయలు కాదు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాము అని. ఆ 15,000 రూపాయలు ఇచ్చి ఆ రైతులని మీరు ఆదుకోవాలి అని నేను డిమాండ్ చేస్తా.